హలో ఫ్రెండ్స్, నేను మళ్ళీ జనరల్ ప్రయాణం చేస్తున్నానండి. అమ్మా అయ్యా,
తిరుమలలో బ్రహ్మోత్సవం వేడుకలు మరో నాలుగు రోజుల్లో మొదలవుతున్నాయండి. స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవ హడావిడి, అద్భుతమైన లైటింగ్స్, ముస్తాబైన స్వామివారి రథం, ప్రతి వాహనాన్ని ముందుండి నడిపించే గజరాజులు, కమ్మనైన అన్నప్రసాదం, నూతనంగా ప్రారంభం కానున్న అతిపెద్ద లాకర్స్ భవనం, మనసును ఆహ్లాదపరిచే వాతావరణం, అప్పటికప్పుడు రంగులు మార్చే ఆకాశం. అబ్బో, తిరుమలలో చాలా విశేషాలున్నాయండి. మిస్ అవ్వకుండా చివరి వరకు చూసేయండి. తిరుమలలో ఇప్పుడు పండుగ వాతావరణం అండి. నేనైతే Kakinada Port నుండి బయలుదేరాను. ఇప్పుడైతే టైము మధ్యాహ్నం రెండయిందండి. ట్రైన్ చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఈ ట్రైను Kakinada Port నుండి మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరుతుంది. కానీ పోర్టులో అయితే పదకొండు లేదా పన్నెండు గంటలకు ఈ ట్రైన్ అయితే ప్లాట్ఫారం పైకి వచ్చేస్తుందండి. ముందుగా వస్తే మనం కూర్చోవడానికి ప్లేసులు ఖచ్చితంగా దొరికేస్తాయి.
బాబాయ్ గారు ఇక్కడ నవ్వుతున్నారా? ఇలా కనిపించి వీడియో చేయడం అయితే ఇది మొదటిసారి అండి. ఇది వీడియో అంటారో వ్లాగ్ అంటారో నాకైతే తెలియదు, కానీ వీడియో అయితే చేసేస్తాను. మిస్టేక్స్ అయితే ఉండొచ్చు, కొంచెం సర్దుకోండి.
ఇప్పుడు టైము మూడైందండి. ట్రైన్ మెల్లిగా కదలడం మొదలుపెట్టింది. ఈ ట్రైను బయలుదేరే సమయానికి ఆల్మోస్ట్ ఫుల్ అయిపోతుందండి. జనరల్ ప్రయాణంలోనే నిజమైన మనిషి జీవితం ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల మనుషులు మనకు కనిపిస్తారు. ఈ రాత్రి ట్రైన్ జర్నీ ఒక జాగారంలా ఉంటుంది. అప్పటికప్పుడే కునుకుపాట్లు, అంతలోనే లేవడం, చుట్టుపక్కల వాళ్ళ అరుపులు, మాటలు, కేకలు, ఇంతలో సమోసా, చాయ్ అంటూ వచ్చేవారు, చిన్నపిల్లల సందడి, హడావిడి, ఇలా మొత్తంగా ఉదయం ఐదున్నర కల్లా తిరుపతి అయితే చేరుకున్నామండి. ఈ గుడ్ మార్నింగ్ అయితే నాకు వర్షంతో మొదలైంది. ప్లాట్ఫారం నెంబరు ఒకటి వైపుగా వస్తుంటే ఈ క్రింది వాతావరణం చూడండి. వర్షానికి తడిచిన రోడ్లు, వెహికల్స్ లైటింగ్స్తో భలే ఉంది కదా. అలా ముందుకు వచ్చి విష్ణు నివాసం చేరుకున్నాను. ఈ బోర్డు చూడండి, తిరుమలకు వచ్చే భక్తులకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. చాలా మంది భక్తులకు ఒక డౌట్ ఉంటుందండి, మనం రూమ్స్ కోసం వెళ్ళినప్పుడు ఆధార్ ఒరిజినల్ ఉండాలా, జిరాక్స్ ఉండాలా అని. ఏదైనా పర్వాలేదండి, రూమ్స్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. శ్రీవారి మెట్టు ద్వారా తిరుమలకు చేరుకునే భక్తులు ఈ టైమింగ్స్ను గుర్తుపెట్టుకుంటే లేదా స్క్రీన్ షాట్ తీసుకుని సేవ్ చేసుకుంటే మీకు ఈ టైమింగ్స్ ఎప్పటికైనా ఉపయోగపడతాయండి. తిరుమల కొండపైకి వెళ్లే బస్సులు ఈ విష్ణు నివాసం ముందు నుండే వెళ్తాయి. ఇక్కడ టికెట్ తీసుకొని బయలుదేరాను. ఇక్కడ ఏసీ, నాన్ ఏసీ రెండు రకాల బస్సులుంటాయండి. ఏసీ బస్సు అయితే నూట పది రూపాయలు, నాన్ ఏసీ అయితే తొంభై రూపాయలు. మీ ప్రయాణం మూడు రోజుల్లో ముగిసేలా ఉంటే రానుకోను టికెట్లు ఒకేసారి తీసుకోండి. మనిషికి ఇరవై రూపాయలు సేవ్ అవుతాయి.
నేనైతే వెళ్ళేటప్పుడు నాన్ ఏసీ బస్సు ఎక్కుతాను, వచ్చేటప్పుడైతే ఏసీ బస్సు ఎక్కి వస్తానండి. ఎందుకంటే నాన్ ఏసీ బస్సు తిరుమల కొండపై నుండి కిందకి వచ్చేటప్పుడు అది రైల్వే స్టేషన్కి రాదు, తిరుపతి ఆర్టీసీ కాంప్లెక్స్ వద్దే ఆగిపోతుంది. అదే ఏసీ బస్సు అయితే డైరెక్ట్గా తిరుపతి రైల్వే స్టేషన్కి వచ్చి ఆగుతుంది. అందుకనే నేను వచ్చేటప్పుడైతే ఏసీ బస్సు ఎక్కుతాను, వెళ్ళేటప్పుడు నాన్ ఏసీ బస్సు ఎక్కుతాను.
ఆకాశాన్ని కమ్మేస్తున్న
మేఘాలు, వదలకుండా పడుతున్న చినుకులు. ఈ సమయంలో కొండ ఎక్కుతుంటే ఉందండి, నిజంగా మాటలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. బస్సు బయలుదేరాక రెండు స్టాపుల్లో అయితే ఆగుతుందండి. అది ఒకటి బాలాజీ బస్ స్టాండ్. విష్ణు నివాసం దగ్గర క్రౌడ్ ఎక్కువగా ఉండి టికెట్ తీసుకోలేకపోయినా, మనం బయటకు రాగానే సడన్గా బస్సు రావడంతో ఎక్కేసినా, లేదా అక్కడ టికెట్ తీసుకోవాలనే విషయం తెలియకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ బస్ స్టాండ్లో అయితే టికెట్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి. అలా కొంచెం ముందుకు రాగానే చెకింగ్ పాయింట్ ఉంటుందండి. ఇక్కడ త్వరగా లగేజ్ చెక్ చేయించుకున్నాను. మీరు స్పాట్లో బస్సు దిగినప్పుడు బస్ నెంబర్ని గుర్తు పెట్టుకోండి. లగేజ్ చెక్ చేయించుకున్నాక బస్ ఎక్కేటప్పుడు కన్ఫ్యూజ్ ఉండదు. ఒకవేళ మీరు బస్ మారిపోయారో చాలా ఇబ్బంది పడతారు. అందుకే ముందుగానే బస్ నెంబర్ని గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఉండే ఈ పాయింట్ నుండే మనకు తిరుమలలో అడుగు పెట్టామనే అద్భుతమైన ఫీలింగ్ని కలిగిస్తుంది. ఈ అద్భుతమైన లొకేషన్లో ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషమైనా సరే ఇక్కడ నిలబడకుండా ఉండరండి. అలా తిరుమల కొండపైకి వస్తుంటే ఆకాశాన్ని కమ్మేసిన మేఘాలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఆ మేఘాలను, మొక్కలను, కొండలను చూసుకుంటూ పైకి వచ్చేశాను. పైకి రాగానే ఇక్కడ ఉన్న వాతావరణం అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇప్పుడు సమయం ఉదయం ఎనిమిది అవుతుంది. కానీ వాతావరణం చూడండి ఎలా ఉందో. ఒక్కో చోట అసలు ముందు ఏముందో కూడా కనిపించనంత ఫాగ్ దట్టంగా కమ్మేసింది. అయినా ఇలాంటి వాతావరణాన్ని ఇష్టపడకుండా ఎవరుంటారు? అందుకే మీరు చూడాలనే ఈ వీడియో. పైకి రాగానే మాధవ నిలయంలో లాకర్స్ తీసుకొని బయటకు వచ్చానండి. బయటకు రాగానే షాక్. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న మానిటర్లో అన్ని జీరోసే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని ఫుల్ అయిపోయాయి, ఒక్క హాల్ తప్ప. అక్కడ కూడా ఎన్నో లాకర్స్ అయితే లేవు. నేను కానీ కొంచెం లేటుగా వస్తే ఇక్కడ దొరికేది కాదు. లాకర్స్లో బ్లాంకెట్స్ అయితే ఫ్రీగా ఇస్తారండి. కానీ రాత్రి ఎనిమిది గంటల తరువాత మన దగ్గర ఉన్న ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకొని బ్లాంకెట్ ఇస్తారు. మళ్ళీ మనం లాకర్స్ చెక్అవుట్ చేసేటప్పుడు బ్లాంకెట్ ఇచ్చేసి ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకోవాలి. ఒకవేళ మీకు బ్లాంకెట్ సరిపోక చాప కూడా కావాలనుకుంటే ఈ మాధవ నిలయం ముందే ఇక్కడ చాపలైతే అద్దెకిస్తారండి. ఒక్కో చోట యాభై రూపాయలు, ఒక్కో చోట ముప్పై రూపాయలు రేటు ఉంటుంది. మీరైతే క్లియర్గా రేట్ తెలుసుకుని చేపలు తీసుకోండి. అడ్వాన్స్గా రెండు వందలు తీసుకుంటారు. మీరు చేప మళ్ళీ రిటర్న్ ఇచ్చేసేటప్పుడు చేప అద్దె తీసుకొని అడ్వాన్స్ వెనక్కి ఇచ్చేస్తారు.
ఫ్రెష్ అయ్యాక వెంగమాంబ అన్నప్రసాదంలో టిఫిన్ చేశాను. టిఫిన్ అయితే కరాచీ ఉప్మా అండి. ఇదే ఉప్మా ఇంట్లో చేస్తే ఎంతమంది తింటారో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం మళ్ళీ మళ్ళీ అడిగి తింటారండి. అంత కమ్మగా ఉంటుంది ఇక్కడ ప్రసాదం. అక్కడి నుండి బయటకు వచ్చి బ్రహ్మోత్సవాల కారణంగా ముస్తాబవుతున్న అలంకరణలను వీడియో తీయడం మొదలుపెట్టానండి. భక్తులైతే ఈ సమయంలో చాలా ఎక్కువగా ఉన్నారండి. దర్శనానికి ఇంచుమించు ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందంట. నేనైతే నాకు కనిపించిన అందాలన్నింటినీ ఒక్కొక్కటిగా వీడియో తీసుకుంటూ ముందుకు వచ్చాను. ఇక్కడ ఉన్న ఈ గజరాజులు చూడండి. బ్రహ్మోత్సవాల పది రోజుల్లో వాహన సేవలు జరుగుతున్న సమయంలో ప్రతి వాహన సేవకు ముందుండి నడిపించేది ఈ గజరాజులే అండి. అవి అక్కడుండి డ్యాన్స్ వేస్తూ అక్కడ ఉన్న భక్తుల కళ్ళకు ఆనందాన్నిచ్చాయి. కోనేరు దగ్గరకు రాగానే చాలా సంతోషం వచ్చేసిందండి. ఎందుకంటే నేను గత నెలలో వచ్చినప్పుడు ఇక్కడ మరమ్మతులు చేయడం కోసం వాటర్ మొత్తం తీసేశారు. ఇక్కడ పనులు పూర్తవడంతో మళ్ళీ వాటర్ నింపేశారు. నీరైతే ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి. ఇంకా అలా నీరు కనబడగానే మనం ఊరుకుంటామా? అలా వెళ్ళి స్వామివారికి మూడు మునకలు వేసి, ఎలాగ తడిచాం కాబట్టి నాకు వచ్చిన చిన్న ఈత అలా పనిలో పనిగా సవాసనం కూడా వేసి హ్యాపీగా కొంచెంసేపు నీళ్ళలో గడిపి బయటకు వచ్చేసరికి సమయం నాలుగైపోయింది. అప్పుడు అర్థమైంది నేను ఉన్నది మూడు గంటలు నీళ్ళలో అని. ఇక మధ్యాహ్నం లంచ్ టైం దాటిపోవడంతో డిన్నర్ త్వరగా చేసేయాలని మళ్ళీ వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళిపోయాను. ప్రసాదం, కూర, పచ్చడి, గత సంవత్సరం నుంచి ఈ అన్నప్రసాదంలో యాడైన వడ. ఈ వడ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక్కడ మనస్ఫూర్తిగా కడుపు నిండా భోజనం చేసి బయటకొచ్చాను.
ఇదైతే కొత్తగా ప్రారంభం కానున్న వెంకటాద్రి నిలయం అండి. ఇది మాధవ నిలయం కంటే చాలా పెద్ద లాకర్స్ భవనం. మాధవ నిలయంలో పదకొండు హాల్స్ ఉంటే ఇక్కడ పదహారు హాల్స్ ఉంటాయి. అలాగే ఆధునిక సదుపాయాలతో మెడికల్ అవసరాలను, పిల్లలకు పాలిచ్చే తల్లులను దృష్టిలో పెట్టుకొని వారికి తగ్గట్లుగా ఇక్కడ సదుపాయాలను కల్పించారు. అంతేకాకుండా ప్రతి హాలులోని అన్నదానం సదుపాయాన్ని కూడా కల్పించారండి. అంటే ఇక్కడ లాకర్స్ తీసుకుంటే అన్నదానం కోసం కానీ మెడికల్స్ కోసం కానీ బయటికి వెళ్ళే అవసరం లేకుండా అన్ని అందుబాటులో ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. దీని ఓపెనింగ్ అయితే ఈ నెల ఇరవై నాలుగో తారీఖునండి. బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఇక్కడికి రాబోతున్న మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి చేత ఓపెనింగ్ చేయించబోతున్నారు.
ఇంక ఈ బ్రహ్మోత్సవాలకు లైటింగ్ అంటే మెయిన్ అదే అండి. భలే హైలైట్ గా ఉంటుంది. స్వామివారి దశావతార రూపాలతో డెకరేట్ చేయబడిన లైటింగ్స్, అలాగే ఈ బ్రహ్మోత్సవాలలో స్వామివారిని ఊరేగించడానికి ముస్తాబైన రథం ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవాలండి.
ఈ లైటింగ్ కాంతులలో కోనేరు చూడండి, దగదగ మెరిసిపోతుంది కదా. ఇక ఆ పక్కనే ఉన్న స్వామివారి ప్రధాన గోపురం అయితే నేను మాటల్లో చెప్పలేను, మీరే చూసేయండి. ఆ లైటింగ్స్, ఆ కాంతులు, ఇక్కడ వాతావరణం, వెనక నుండి వినిపించే గోవిందనామాలు, హడావిడిగా తిరుగుతున్న భక్తులు, కోలాహలంగా ఉన్న వాతావరణం, వాహ్! ఇలాంటి బ్రహ్మోత్సవాలు జరిగే ప్రతి సంవత్సరం వీలైతే ఖచ్చితంగా వచ్చేయాలనిపిస్తుందండి. ఇవన్నీ చూసుకుని లాకర్స్ దగ్గరికి వెళ్తుంటే ఇక మనకి వెళ్ళే ప్రతి చోట కూడా ఒక్కొక్క టైప్ ఆఫ్ లైటింగ్ని సెట్ చేస్తారండి. ఇక్కడ చూడండి ఈ లైటింగ్. నిజం చెప్పాలంటే మన కెమెరాలో ఇక్కడ ఉన్న లైటింగ్ని, డెకరేషన్ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ని క్యాప్చర్ చేయలేము. చేసినంత వరకు తిరుమల చేరుకోలేని భక్తులు చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఈ తిరుమల విశేషాలు చాలానే ఉన్నాయండి. వాటిని కూడా మన తరువాతి వీడియోలో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్కి వచ్చారా? అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ. జై హింద్.